నా పేరు చీదెళ్ల వేణుగోపాలరావు. మాది ప్రకాశం జిల్లా కందుకూరు. నేను మొట్టమొదట ధ్యానంలోకి వచ్చి ఇప్పటికీ పదమూడు సంవత్సరాలు పూర్తయింది. పదమూడు సంవత్సరాలు అనేది చాలా ఈజీగా కళ్ళు మూసి కళ్ళు తెరిసేలోపు అయిపోయింది పదమూడు సంవత్సరాలు అనేది. ఫస్ట్ అసలు నేను ధ్యానంలోకి ఎలా వచ్చాను అనేది మీకు తెలియజేస్తాను. నేను స్వతహాగా నాది మెడికల్ షాపు బిజినెస్ మాది. అలాగే షటిల్ ప్లేయర్ని నేను. నేను షటిల్ ఆడేటప్పుడు నాకు డిస్క్ ప్రాబ్లం వచ్చింది. ఇక్కడ వెన్నుపూస దగ్గర ఆపరేషన్ చేయాలని చెప్పారు డాక్టర్లు. నేను హైదరాబాదు, గుంటూరు వెళ్ళటం జరిగింది. ఎంఆర్ఐ స్కాన్ తీశారు. తీసిన తర్వాత ఖచ్చితంగా ఆపరేషన్ చేయించుకుంటే తగ్గిద్దని చెప్పడం జరిగింది డాక్టర్లు. నాలుగు లక్షలు ఖర్చు అవుద్దని చెప్పారు. సరే ఏం చేయాలా అని నేను ఆ బస్సులో బాధపడుతూ కళ్ళు మూసుకొని ఆలోచించాను. భగవంతుడా, నేను ఏమీ ఇబ్బందులకు గురి చేశాను, నాకెందుకు ఇంత శిక్ష చేసావని అనుకున్నాను. అప్పుడు నా మనసు లోపల నుంచి, నా గుండెల్లో నుంచి ధ్యానం చేయనే మెసేజ్ వచ్చింది. అసలు ఎవరు చెప్పారా అని కళ్ళు తెరిచి చూసేళ్ళకి ఎవరు లేరు నా పక్కన. ధ్యానం ఎవరు నేర్పిస్తారు, ఏంది అసలు ధ్యానం చేయటం ఏంటి అనేది నాకు తెలియలేదు. సరే ఇంటికి రావటం జరిగింది. నేను దాదాపు నేను బెడ్ రెస్ట్లోనే ఉన్నాను. ఒక్క బరువు కూడా మోయలేని పరిస్థితుల్లో ఉన్నాను నేను. అప్పుడు నా వయసు ముప్పై ఒక సంవత్సరం, నాకు చిన్న పిల్లలు ముగ్గురు. అప్పుడు నేను ఎలా ఎలా అని ఇంకా నేను టీవీస్లో ఈ యొక్క ఆశ్రమాలకి ఫోన్ చేయడం జరిగింది. ఏమైనా ధ్యానం నేర్పిస్తారా, గురువులు కలుద్దామా అని అట్లా చేస్తూ ఉంటే వాళ్ళు మనీ వేయటం, వెయ్యండి మీరు రాండి పలానా రోజు అపాయింట్మెంట్ అని చెప్పడం జరిగింది. అరే డబ్బులు దేనికి ధ్యానం అని నేను అడుగుతుంటే వీళ్ళని ఈ విధమైన విధంగా జరుగుతూ ఉన్న సమయంలో ఇదంతా కాదు, నా మనసుకు నచ్చలేదు. నేను ఈ ధ్యానం అనే వేటలోనే తిరుగుతూ ఉన్నాను. అప్పుడు నెల్లూరులో Bollineni yoga nature care centre అనేది ఒకటి స్థాపించారు. ఆ యోగా ఇవన్నీ దాని మీద ఉంటుంది అని చెప్పిన తర్వాత ప్రతిరోజు ఫైవ్ హండ్రెడ్ రూపీస్ మనీ కట్టి అక్కడ జాయిన్ చే జరిగింది. నేను యోగాసనాలు, ఈ యొక్క ఉప్పు లేని ఆహారం ఇట్లా పెడుతూ ఎన్నో రకాల ప్రకృతి సంబంధించిన చిట్కాలు అవన్నీ చేపిస్తూ ఉన్నాను. కానీ ధ్యానం గురించి మాత్రం నాకు తెలియజెప్పలేదు అక్కడ. కానీ నా మనసుకి తృప్తి కలగలేదు. సార్ నాకు ధ్యానం చెప్పాలని మా యోగా గురువు గారిని అడిగితే నాకు తెలియదయ్యా, ధ్యానం ఎవరో మా గురువులు అడవుల్లో చేసేవాళ్ళు తపస్సులు చేసి నాకైతే పెద్దగా తెలియదని చెప్తే, సరే సార్ నేను ఇంకొన్నాను సార్, ఇప్పటికి పది రోజులు ఉన్నాను, నాకైతే ధ్యానమే కావాలని నేను అక్కడి నుంచి వికేట్ చేసి మళ్ళీ మా ఊరు రావడం జరిగింది. నేను అక్కడి నుంచి మరలా నేను ధ్యానం వేటలో పడ్డాను. అప్పుడే కొత్త కొత్తగా కందుకూరులో మాకు డాక్టర్ వెంకయ్య గారు అని ఒక పిరమిడ్ కట్టడం జరిగింది. ఆ పిరమిడ్ ఓపెనింగ్కి పత్రి సారు వచ్చిపోయారని తెలిసింది ఒక బ్యానర్ చూసి. ఒరే ఒరే కందుకూరులో ఇదేదో ధ్యానం అని ఉంది, మనం వెళ్ళలేకపోయామని నేను అనుకున్నాను ఆ రోజు. తరువాత ఒక రెండు మాసాల తర్వాత ఒకరోజు పెద్ద బజారు పని మీద వెళ్ళడం జరిగింది. మేము రామాలయంలో ఒక బోర్డు బయట రాయటం జరిగింది, ధ్యానం అంటే శ్వాస మీద ధ్యాస, ధ్యానం నుంచి తలనొప్పి నుంచి క్యాన్సర్ దాకా ధ్యానం ద్వారా తగ్గించుకోవచ్చు, ఉచితంగా ధ్యానం నేర్పబడును అని రాస్తుంది ఆ బోర్డు మీద. అరే ఇదేదో బాగుంది, అసలు నేను వేరే పని మీద వెళ్తున్నాను, ఆ రోజు వినాయక నిమజ్జనం జరుగుతుంది, నేనేమో రంగులు తీసుకోవడానికి పెద్ద బజారు వచ్చాను, ఇప్పుడు నేను ధ్యానం అనేది కనపడింది, ఇప్పుడు నేను రంగులు తీసుకొని ఊరేగింపుకి వెళ్ళాలా, ధ్యానం నేర్చుకోవాలా? ఒక ఐదు నిమిషాలు ఆలోచించాను నేను. ఏది ఏమైనా నా లోపలేమో నా ఆత్మ ధ్యానం గురించే త పరితపిస్తుంది. ఒరే దొరక్క దొరక్క మంచి అవకాశం దొరికిందిరా, నువ్వు వెళ్ళరా అని చెప్పి ఇడిచవుతుంది. ఇటేమో ఫోన్లు చేస్తున్నారు వాళ్ళు రంగులు తీసుకొని రమ్మని. ఎటు వెళ్ళాలని చాలా సందిగ్ధంలో ఉండి ఎట్ ఎట్టకేలకు ఆ రామాలయంలోకి అడుగు పెట్టడం జరిగింది. నేను అక్కడ ఒక యాభై మంది కూర్చున్నారు. ఒక ఒక మాస్టారు అందరికీ ధ్యానం గురించి చెప్తున్నాడు. ఆయనే నా మొట్టమొదటి ధ్యాన గురువు కేవి స్వామి గారు. అప్పుడు ఒంగోలు బిఎస్ఎన్ఎల్ ఆఫీసులో పనిచేస్తున్నారని తెలిసింది నాకు మొట్టమొదటి గురువు. అప్పుడు నాకు తెలియకుండానే నలభై ఐదు నిమిషాలు ధ్యానం చేయించారు నా చేత. ఎక్కడలేని ఆనందం కలిగింది నాకు. అసలుకి ఆనందం అంటే ఇలా ఉంటుందా అని అప్పుడు దాకా సంతోషం కోసం మేము పరితపించాము. ఏ రోజైతే ఆ ధ్యానంలో కూర్చున్నానో నాకు తెలియని ఒక శక్తి నా లోపలికి ప్రవేశించింది. వెంటనే ఆ రోజే నేను మైక్ తీసుకొని మాట్లాడటం జరిగింది. చాలా అద్భుతంగా ఉంది నాకు. అసలు నేను ఎప్పుడు మైక్ పట్టుకోను, అట్లాంటిది నేను మైక్ తీసుకొని మాట్లాడటం జరిగింది ఆ మీటింగ్లో. సరే ఏదేమైనా వీళ్ళు చెప్పారు, నేనైతే ఏది నమ్మనంత తేలిగ్గా. ఎవరన్నా చెబితే అది మన అది తెలుసుకుంటే కానీ నేను వాళ్ళని నమ్మను. సరే అని ఓ చిన్న పిరమిడ్ కొనుక్కొని అక్కడ అమ్ముతున్నారు, అక్కడ స్టాల్ పెట్టి తీసుకొని వన్ పాయింట్ ఫైవ్ ఒకటిన్నర అడుగు పిరమిడ్ మా ఇంట్లో హ్యాంగ్ చేసుకొని రోజు నేను మెడికల్ షాప్కి వెళ్తూ నాకున్న ఖాళీ సమయాన్ని కేటాయిస్తూ ఉదయం రెండు గంటలు, రాత్రి రెండు గంటలు కంప్లీట్ ధ్యాన సాధన చేస్తూ మంచి పుస్తకాలు రెండు కొనుక్కున్నాను. ఆత్మాయణం అనే పుస్తకం మొట్టమొదటి పుస్తకం నాది. ఆ బుక్ చదివాను, పీటర్ రిచులు గారు రాసిన బుక్కు. సరే అని నేను ధ్యానం చేయసాగాను. దాంట్లోనే మాంసాహారం గురించి కూడా నేను డైలీ అది వరకు ధ్యానంలో రాకముందు మాంసాహారం తినేవాడిని. అక్కడే ఆ రోజు ఆ టాపిక్ ఒక పేజీ తీయంగానే మాంసాహారం గురించి వచ్చింది. చనిపోయిన జంతు కళేబరాలను పూడ్చిపెట్టే శ్మశాన వాటిక నీ పొట్ట అని రాసింది. కొద్దిగా నన్ను ఆలోచింపజేసింది. మనం వచ్చింది శాకాహారులుగా జీవించడానికి, మాంసాహారంగా మనం ఉండటానికి కాదు. మనం చనిపోతే శ్మశానంలో పారేస్తున్నారు, మరి చనిపోయిన జంతు కళేబరాలను పీ పీక్కు తింటున్నారు మీరు, అంటే మొబైల్ శ్మశాన వాటికలా మన పొట్టలు అని అందులో చాలా క్లియర్గా ఉండటం నన్ను మనసును కదిలించింది. ఆ క్షణం నుంచి నేను మాంసాహారాన్ని వదిలేయటం జరిగింది. ఎప్పుడైతే మాంసాహారం వదిలేసి పూర్తిగా ధ్యానంలోకి వెళ్తూ రోజుకు రెండు గంటలు ఉదయం సాయంత్రం చేసుకోసాగానో మూడు నెలల కల్లా నా వెన్నుపూస నొప్పి కంప్లీట్గా తగ్గిపోయి నా యొక్క నాకు అర్థమైపోతుంది ధ్యానంలో నా చక్రాలన్నీ యాక్టివేషన్ జరుగుతూ ఉంది, నా స్థితులన్నీ డెవలప్ అయినాయి. దాంట్లో చాలా అద్భుతంగా ఆనందంగా ఉండసాగాను నేను. నేనేం గమ్మునుండలేదు. అక్కడి నుంచి ఇక నేను సత్యం తెలిసిన తర్వాత ఎలా అయితే పత్రి సార్ బయటకు వచ్చాడో నేను కూడా మా కందుకూరు నుంచి యాభై కిలోమీటర్ల దూరంలో ఉన్న కనిగిరిని దత్తత తీసుకున్నాను. టూ థౌజండ్ సెవెన్లో నేను మెడిటేషన్లోకి వచ్చాను. టూ థౌజండ్ ఎయిట్ కల్లా అక్కడ స్టార్ట్ చేశాను నేను. ఒక్కడనే ఒక్కడిగా వెళ్ళాను. అక్కడ లక్ష్మీ మేడం గారు అని ఒక మేడం గారు ఉంటే ఆ మేడం గారిని కలిసి, ఆమె ఏదో కొద్ది ధ్యానం ఇంట్లో అంటే ఏదో పుస్తకాలు చదువుతుంటుంది, పాకలపాటి గురువు గారిది, వాళ్ళ తమ్ముడు నా క్లాస్మేట్, మెడికల్ షాపు, మేమందరం మెడికల్ షాప్ వృత్తి. అయితే వెళ్ళి వాళ్ళ వాళ్ళ భర్త గారు రమేష్ గారిని కలవటం జరిగింది. అయ్యా నేను ధ్యానం క్లాసులు పెట్టిస్తాను సాయిబాబా గుళ్ళో, మీరు నాకు సహకరించండి, చక్కగా నేనే ఖర్చు పెట్టుకుంటాను, మీరు ఊరకు నాకు సహకరించండి, ఇక్కడ నేను మా ఊరు కాదు కాబట్టి అంటే వాళ్ళు నాకు సహకరించడం జరిగింది. అక్కడ స్థానిక సాయిబాబా గుళ్ళో నలభై రోజులు ప్రతిరోజు ధ్యానం క్లాసులు పెట్టడం, పెద్ద పెద్ద మాస్టర్లను తీసుకురావటం, వంశీ గారు వంశీ గారిని ఫస్ట్ ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది అక్కడ. అలాగే ఎంతోమంది మన పిరమిడ్ మాస్టర్లు అక్కడే తీసుకొచ్చి అందరికీ ధ్యానం నేర్పించి నలభైవ రోజు సప్తాహం పెట్టి మన పిఎస్ఎస్ఎం మూమెంటు ప్రకాశం జిల్లా అధ్యక్షులు సిద్ధా సూర్యప్రకాష్ గారు రావటం, ఇక అదొక గొప్పగా అక్కడ ఎంతోమంది ధ్యానులు తయారయ్యారు. నాకు చాలా ఆనందం వేసింది ఈ రోజు కూడా. ఈరోజు కనిగిరిలో రెండు వేల మంది ధ్యానులు తయారై ఉన్నారు, ధ్యానం చేసుకుంటున్నారంటే చిన్న విషయం కాదండి. మనం నేర్చుకున్న సత్యాన్ని పది మందికి చెప్పటమే అదే మనకు ముఖ్యము. నా ఇన్నర్లో అదే అనిపించింది, నేను అదే చేశాను. నా మెడికల్ షాప్ వృత్తిని కూడా నేను వదిలేశాను. పదమూడేళ్ళు నేను బయటికి వెళ్ళిపోయి కూడా రోజుకి రెండు మూడు వేల రూపాయలు సంపాదించే వ్యాపారాన్ని కూడా ఇది కాదు, నేనెవరో తెలుసుకోవాలనే తపనతో నా వెతుకులాటలో నేను అది కూడా నేను ప్రయత్నించడం జరిగింది. చక్కగా ఆది కైలాష్ ఓం పర్వతం రెండు వందల పది కిలోమీటర్లు ట్రెక్కింగ్ చేయటం, నిజంగా ఆ మహావతార్ బాబాజీ దర్శనం ధ్యానంలో మాకు లభించటం, అసలు మనం ఎవరమనే తెలుసుకోవటం, మనమే దేవుళ్ళమని ధ్యానం ద్వారా అవగతమయ్యి మనం ఏం చేయాలి, మరి దేవుళ్ళమైన తర్వాత ఇక్కడ ఎందుకున్నాం, అదో ప్రశ్న వచ్చింది నాకు. ఏదొచ్చినా మనం దైవం అని తెలిసిన తర్వాత మనకు తెలిసిన సత్యాన్ని ఎటువంటి లాభాపేక్ష లేకుండా ప్రతి ఒక్కళ్ళకి తెలియజెప్పటమే ధ్యానం అనేదాన్ని అర్థం చేసుకోగలిగాము. చక్కగా ఆ రోజు నుంచి మేము ధ్యాన ప్రచారం చేస్తూ ఆనందంగా ఉంటూ ఎప్పుడు కొట్టుకుంటా తిట్టుకుంటా టెన్షన్ పడే మేము అటువంటివన్నీ పోగొట్టుకొని రకరకాల రుగ్మతలతో బాధపడేవాడిని నేను. కరెక్ట్గా ఐదారు నెలల కల్లా ధ్యానంలోకి వచ్చిన తర్వాత చాలా హ్యాపీగా ఆనందంగా జీవిస్తున్నాం ఈరోజు. My dear friends, నిజంగా ధ్యానం అనేది ఇంత గొప్పదా అని మాకు ఆ ధ్యానంలోకి వచ్చిన తర్వాత తెలిసింది. ఆ మహానుభావుడు పరమ గురువులు, జగద్గురువు సుభాష్ పత్రిజీ గారికి మనందరం రుణపడి ఉండాలి. వేల వేల నమస్కారాలు. నిజంగా ఆయన నడయాడే భగవంతుడు, ఆయన ఆ పరమాత్మ స్థితిలో మన దగ్గర ఉండి మనం ధ్యానం నేర్చుకోవడం అనేది ఎన్నో జన్మల్లో మేము చేసుకున్న పుణ్యఫలం అని మేము అనుకుంటున్నాము. అలాగా చక్కగా అలా ధ్యాన ప్రచారం చేసుకుంటూ నేను ఒక పిరమిడ్ కట్టడం జరిగింది మా ఇంటి మీద, వెంకటేశ్వర ధ్యాన మందిరం అని. అందరికీ ధ్యానం చెబుతూ సజ్జన సాంగత్యం చేస్తూ ఎప్పుడు నా యొక్క జీవితాన్ని ధ్యానానికి అంకితం చేస్తున్నాను. మాకు తెలిసి మా శ్వాస ఉన్నంత వరకు ధ్యాన ప్రచారానికే ఈ శరీరాన్ని, ఈ దేహాన్ని ఉపయోగిస్తాం. My dear friends, ఈ పిఎంసి ఛానల్ ముఖంగా అందరికీ, ప్రేక్షకులందరికీ, ఈ పిఎంసి ప్రేక్షక దేవుళ్ళందరికీ నేను చెప్పేది ఒకటే, మనందరం ఆల్ ఆఫ్ గాడ్స్ ధ్యానం చేస్తే తెలిసిద్ది మనం దేవుళ్ళమని. My dear friends, my dear masters, my dear gods, అందరూ ధ్యానం చేయాలి చక్కగా. ఇంకొక మంచి అనుభవం చెబుతాను my dear friends. ఈ మధ్య ఒక ఫోర్ ఇయర్స్ బ్యాక్ జరిగిన అనుభవం ఇది, చాలా మిరాకిల్ ఇది. అంటే ఒక పిరమిడ్ మాస్టరే ఏదైనా చేయగలడు ఇక్కడ. పత్రి సార్ చెప్తారు, పట్టు పట్టగరాదు పట్టు పట్టగ నేల బిగి పట్టవలను, పట్టు విడిచుట కన్నా పడిచచ్చుట మేలయా అని. నిజంగా ఆ రోజు నాకు గొంతులో స్వరపేటిక మీద గడ్డలేచింది, మాట పూర్తిగా రాపైపోయింది, గొంతులోంచి మాట రావట్లేదు కంప్లీట్. నేను మన స్టేటు అదర్ అదర్ స్టేట్స్లో ఉన్న డాక్టర్లందరికీ చూపించాను, ఆపరేషన్ చేయాలన్నారు వోకల్ కార్డు స్వరపేటిక మీద. ఇక నేనైతే నాకేమో నేను ధ్యానం చేస్తూ అందరికీ జబ్బులు తగ్గిపోతాయని చెబుతా, నేను ఆపరేషన్ చేయించుకుంటే ఇంకా అది ఎంతవరకు కరెక్టు, నా అంతరాత్మ ఒప్పుకోలేదు. అలా నేను ఆరు నెలలు పరిశోధించి మౌనంలో మూడు నెలలు ఉండి ఇక నేను ఫైనల్గా ఒక గట్టి నిర్ణయం తీసుకున్నానండి. ఒకటే అనుకున్నా నేను, సరే మాట పడిపోయినా మౌనంగా అయినా ఉందాం. రమణ మహర్షి లేడా మౌనంగా? ఆ మహామహర్షి తిరువన్నామలైలో ఉన్నారు. ఆయన ఈరోజు ఏం మాట్లాడాడని ఇంతమంది ఆధ్యాత్మిక ప్రదేశం అయింది అది. ఆయన మౌనంలో నుంచే ఆ కాంతిని ప్రసరింపజేశాడు ఆయన. నేను కూడా మౌనంగా ఉందాం అసలు, కానీ ఏదైతే అది అవుద్ది, నేను నమ్ముకున్న ధ్యానం ఉంది, ఆ భగవంతుడు ఉన్నాడు, నేను నిజంగా మాట్లాడాలి, నేను నిజంగా క్లాస్ చెప్పాలి అనే సంకల్పం మాస్టర్స్ నాకు ఇస్తే నేను మాట్లాడతాడు, నా గొంతిస్తారని అనుకున్నాను. ఆ సంకల్పం పెట్టుకున్నాను. కరెక్ట్గా రెండు నెలల కల్లా నా వాయిస్ నాకు రావటం జరిగిందండి. ఇది చాలా చిన్న విషయం కానే కాదు ఇది. అంద అదే మరి ధ్యానం వల్ల ఇన్ని లాభాలు ఉన్నాయి. అదే ఆపరేషన్ చేసిన తర్వాత నాకేమయ్యేదో నాకు తెలియదు, మాట వచ్చేదో తెలియదు, మాట రాదో తెలియదు. ఈరోజు చాలా అద్భుతంగా నా కంఠం నాకు రావటం జరిగింది. కొన్ని వందల క్లాసులు చెప్తున్నాను నేను. స్కూల్స్కి వెళ్తాను, కాలేజీకి వెళ్తాను, ఇంజనీరింగ్ కాలేజీలకి క్లాసులు పెట్టేయటం, ఎంతోమందికి పరిచయం వేస్తున్న ఫ్రెండ్స్కి, నా దగ్గరికి వచ్చే నా మిత్రులందరికీ ధ్యానం గురించి చెప్పటం. ఎవరిని వాళ్ళే ఉద్ధరించుకోవాలి my dear friends. ధ్యానం ద్వారా మనల్ని ఎవరు ఉద్ధరించరు. నేను చేస్తే నాకు వస్తుంది, అప్పో దీపో భవ. నా భార్య చేస్తే నా భార్యకు వస్తుంది, నేను చేస్తే ఆమెకు రాదు, ఆమె చేస్తే నాకు రాదండి. చక్కగా ఈరోజు నా ఫ్యామిలీ అంతా ధ్యాన కుటుంబం అయింది. నిజంగా ఇన్ని రోజులు నాకు సహకరిస్తున్న నా శ్రీమతికి వేల వేల నమస్కారాలు చెప్పాలి. నేను ఈ పదమూడు సంవత్సరాల్లో ఎన్నో ఊర్లు తిరుగుతూ మనం సరిగ్గా ఫ్యామిలీకి అందుబాటులో లేకపోయినా కూడా చక్కగా నాకు వాళ్ళు కోఆపరేట్ చేశారండి. అది చేయబట్టే నేను ఈరోజు చాలా అద్భుతంగా ఒక మంచి మాస్టర్గా రాగలిగాను. నా నా పిల్లలు ముగ్గురండి, చక్కగా ధ్యానం చేస్తారు ఈరోజు. మా మిస్సెస్ కూడా రెండు వేల ఇరవై నుంచి అద్భుతంగా ధ్యానం చేస్తున్నారు. మాదంతా ధ్యాన కుటుంబం అయిపోయింది. చక్కగా నాకు ఇంతకన్నా ఆనందం ఏం కావాలి చెప్పండి. అదే ధ్యానం వల్ల లాభాలు మిత్రులారా. అందరూ ఈ యొక్క ధ్యానాన్ని ఆచరించండి. ఎక్కడా రూపాయి ఖర్చు లేదండి, ఎవరికి రూపాయి ఇవ్వలేదు. చాలామంది అపోహలు పడతారు, ధ్యానం చేస్తే ఇవన్నీ సంసారాలు వదిలిపెట్టాలి, ఎక్కడికో వెళ్ళిపోవాలని. చాలా తప్పండి. ఆనందంగా ఇంకా ఎక్కువ ప్రేమగా పిల్లలతో ఉంటాము. ఇది తామరాకు మీద నీటి బొట్టులాగా మన జీవితం అని తెలుసుకొని మనం ఈ దేహం కాదు ఆత్మ పదార్థం అని అవగతమైన తర్వాత చక్కగా జీవిస్తాం వాళ్ళతోటి ఎంతో ప్రేమగా. అందరికీ మనం అందరూ మనందరూ బిడ్డల్లాగా ఓపిస్తారు మనకి. అందరూ మనమే బంగారం అని తెలిసిద్ది, అందరూ బంగారాలే మనకి. అది ధ్యానం ద్వారా మాత్రమే అర్థమవుద్ది my dear friends. ఇదివరకు ఎప్పుడు విపరీతమైన కోపం వచ్చేది, ఇప్పుడు కోపం వచ్చిన అరక్షణంలో ఆ కోపాన్ని మాయమవుద్ది, ఆ మళ్ళా ప్రేమగా మారిద్ది. ఎమ్మటే మనం మామూలుగా అవుతాం. అదే ధ్యానం చేసే వాళ్ళకి మామూలు వాళ్ళకి తేడా అండి my dear friends. ఈరోజు నిజంగా అందరూ అనుకుంటున్నారు ఈ కరోనా టైం వచ్చింది ఏంటిది అని అందరూ బాధపడుతున్నారు. నిజంగా వాళ్ళకి తెలియదండి, ఈ కరోనా వచ్చింది మనందరం మనం ఎవరో తెలుసుకోవడానికి వచ్చింది. ఆ అవకాశాన్ని ఉపయోగించుకున్న వాళ్ళు అదృష్టవంతులు, తెలియని వాళ్ళు మాత్రం నిజంగా దురదృష్టవంతులే. ఈ కరోనా టైంలో ఎన్నో విషయాలు నేర్చుకున్నాం మేము, ఎంతో సేవ చేసాం. అన్నదానాలు కానీ, కరోనా పేషెంట్లకు సేవ చేయటం కానీ, అసలు ఎంత అద్భుతం. ఏమీ కాదండి మనకి. మనం అనుకుంటుంటాం మనలో భయమే మనల్ని ఏదేం చేస్తుంది.
మనలో ఆ భయాన్ని పోగొట్టుకోండి, అద్భుతమే. మనం ఏమవుద్ది, అది కూడా భగవంతుడే కదా. అన్నీ ఈ సృష్టిలో సకల చరాసులు ప్రతి వైరస్ కూడా ఆయన భగవంతుడే కదా. మరి ఎందుకు వచ్చాడో మనకు నేర్పించడానికి వచ్చాడని మనం తెలుసుకోవాలి చక్కగా. అది అర్థం చేసుకోగలిగాము. నిజంగా ఆ మహానుభావుడు స్పీచెస్ వింటా ప్రతిరోజు గంటసేపు పత్రి సార్ పిఎంసి టీవీలో ఆయన మా దగ్గర లేకపోయినా ప్రతి క్షణం ఆయనతో మేము ఉన్నట్టే భావిస్తూ ప్రతిరోజు రెండు గంటలు ధ్యానం చేసుకుంటూ ఆ ప్రసంగాలు వింటూ సజ్జన సాంగత్యం చేస్తూ చాలా ఆనందంగా మా జీవితాన్ని గడుపుతున్నాం my dear friends. ఇంకొక చిన్న అనుభవం చేస్తాను. ఇది చాలా అసలుకి నిజంగా అద్భుతం అండి. నేను ధ్యానంలోకి వచ్చిన తర్వాత నాకు చాలా ఇష్టమైన పాట నానాటి బ్రతుకు నాటకం, కానక కన్నది కైవల్యము, పుట్టుట నిజము పోవుట నిజము, నట్టనడి నీ పని నాటకము, ఎట్ట ఎదుట గలది ప్రపంచము, కట్ట కడపడిది కైవల్యము. ఎప్పుడైతే నేను ధ్యానం చేశానో నా యొక్క చక్రాలన్నీ యాక్టివేషన్ అయ్యి ఆ కైవల్య స్థితి పొందడం జరిగింది. నేను ఎప్పుడైతే నేను ఆ కైవల్యానికి వచ్చానో నేను ఇంకా నాకు ఈ జీవితం మీద అరే ఇదంతా నాటకం అని తెలిసిపోయింది. అప్పుడు దాకా ఈ ఈ ఈ ఇల్లు, ఈ బంగారము, ఈ డబ్బు ఇవన్నీ నాయనుకున్నా. నేను ఒక్కసారిగా అదంతా మాయని తెలిసిన తర్వాత నేను బాగా నేను ఒక డిసప్పాయింట్లోకి వెళ్ళటం జరిగిందండి. అప్పుడు నేను ఇంకా నేను ఓహో ఇదేనా, ఇంకటైతే ఇంకా దేనికి వచ్చాం మనం తెలుసుకున్నాం కదా, ఇక నేను ఈ బాడీ వికెట్ చేయాలని నేను కారు వేసుకొని తిరుపతి వెళ్ళటం జరిగిందండి. తిరుమల తిరుమల కొండ మీద పార్క్ చేసి నేను చక్కగా ధ్యానంలో కూర్చొని ఇచ్ఛామరణం పొందాలని నేను ధ్యానం చేశానండి. నేను ఇక తలపై భాగం నుంచి నా బాడీ అంతా మొద్దుబారిపోతూ ఉందండి, కింద నుంచి మొత్తం అంతా. ఇక అప్పుడు ఒక్కసారిగా అది అంతా ఏకుంజాం టైం అండి, కరెక్ట్గా four o'clock five o'clock అప్పుడు జరుగుతుంది అదంతా. ఒక్కసారిగా సూర్యకోటి ప్రభ వాహనం మీద వెయ్యి కాంతులతో ఆ వెంకటేశ్వర స్వామి ఇట్లా ఆజ్ఞాచక్రంలో కనపడి, నాయనా నువ్వెందుకు బాడీ వికెట్ చేస్తున్నావు, గత జన్మలో నువ్వు సంసారం చేయనందువల్లే ఈ భూమి మీద జన్మ తీసుకున్నావు, ఆల్రెడీ నీకు మొత్తం గత జన్మంతా యోగివే, నువ్వు మళ్ళా అదే తప్పు మళ్ళా చేస్తున్నావు, నీ సంసారం నీ పిల్లల్ని నువ్వు అన్యాయం చేస్తున్నావని ఆయన వాళ్ళని చూపించడం జరిగింది ధ్యానంలో. ఒక్కసారిగా నాకు ఏదో కళ్ళ మీద లైట్లు వేసి ఒక్కసారిగా నన్ను ఆ యొక్క విషయాన్ని ఆ యొక్క దేవదేవుడి దర్శనం నాకు లభించింది ధ్యానంలో. నాకు కలిగిన ఒకే ఒక అనుభవం అండి, గొప్ప అనుభవం ఇది. ఇంకా నా నీ పదమూడేళ్ల నా ధ్యానంలో నాకు ఎప్పుడు ఏ అనుభవాలు రాలేదు. ఎప్పుడు కూర్చున్న తాట్ల స్టేజీలో మెడకాయ వాలిపోతూ ఉంటుంది ధ్యానం చేస్తే, నాకు ఏమీ తెలియదు అసలుకి. నాకు ఆ ఒక్క అనుభవం కలిగింది నిజంగా. అది ఇప్పటికీ ఇప్పుడు ఇప్పుడు కలగంటని ఇప్పుడే కలగన్నట్టు ఉంటుంది నేను ఆ అనుభవం గుర్తు తెచ్చుకుంటే నాకు చక్కగా అది వెంటనే అయిన తర్వాత నేను కళ్ళు తెరిచిన తర్వాత అరగంట సేపటికి కానీ నేను మామూలు స్థితికి రాలేకపోయాను. ఇంకా ఆ క్షణంలో నా మాయపొరని ఆ శ్రీనివాసుడు తొలగించాడు, సాక్షాత్తు ఆ పరమాత్మ. ఇంకా అక్కడి నుంచి నేను చక్కగా ఒక అరగంటకి నేను మామూలు స్థితికి రావటం జరిగింది. మళ్ళా నేను కారేసుకొని మా ఊరికి వచ్చి ఇక అక్కడి నుంచి నా సరికొత్త ఆధ్యాత్మిక పరిపూర్ణమైన జీవితాన్ని ప్రతి క్షణం ఆనందంగా ఎప్పుడు నా చుట్టూ ఉండేళ్ళని ఆనందింపజేస్తూ ఎప్పుడు పాజిటివ్ వైబ్రేషన్గా ఉంటూ నేను ఈ యొక్క ధ్యానం వల్లేనండి ఇవన్నీ నాకు సాధ్యం. లేకపోతే నేను ఒక ఆర్డినరీ మ్యాన్ని, ఒక బిజినెస్ పీపుల్ని, అటువంటి నేను ఈరోజు ఇంత గొప్ప విషయాలు తెలుసుకోగలిగా అంటే నేను చదువుకుంది ఓన్లీ టెన్త్ క్లాసేనండి. కానీ నాకు ఇంత విషయాలు ఎలా తెల తెలిసినాయి అంటే ధ్యానం ద్వారా ఎన్నో జన్మలన్నీ నాకు సంస్కారం కనెక్ట్ అయింది ధ్యానంలో. మనం అందరూ అనుకుంటారు ఎన్నో జన్మలు మారచ్చు ధ్యానంలో. ఇప్పుడు ఎవరి స్టెప్ స్టెప్ మారిపోతుంటుంది. ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి ఎదుగుతూ ఉంటాం మిత్రులారా. ధ్యానంలో మన ఆత్మదీపాన్ని మనమే వెలిగించుకోవాలి, ఎవ్వరు వెలిగించరు. ఎవరు సృష్టించుకున్న ప్రవాహంలో వాళ్లే కొట్టుకుని పోతారు మిత్రులారా. ఆ భగవంతుడికి కానీ ఆ దేవుడికి కానీ ఎవరికి సంబంధం లేదు, ఎవరికి వారే యమునా తీరే. అది మాత్రం రియల్ అండి. మేము సత్యం తెలుసుకున్న తర్వాత ధ్యాన ప్రచారానికి వెళ్ళినప్పుడు నిజంగా ఇక్కడ ఈ దేహమే మాది కానీ అక్కడ వర్క్ చేసేది మాత్రం మేము కాదు my dear friends. Complete masters మన లోపలికి వచ్చి వాళ్ళు పని చేయించుకుంటారు. మనం ఒక అడుగు ముందుకేస్తే వంద అడుగులు వాళ్ళు నడిపిస్తారు. ఇది సత్యము. మేమైతే అంత పనులు చేయలేము. ఏదో ఒక స్టేజీ మీద ఒక పాట కచేరీ అంటే జనాలు వస్తారు కానీ ఒక ఆధ్యాత్మిక మీటింగ్ అంటే వచ్చేవాళ్ళు చాలా తక్కువ అండి, ఒక ఎనిమిది పది సంవత్సరాల క్రితం. అలాంటిది మేము ఆ రోజుల్లో తిరిగి ఎంతో కష్టపడి ఇల్లు తిరిగి పాంప్లెట్ ఇచ్చి ధ్యాన ప్రచారం చేసి అద్భుతంగా వర్క్ చేసామంటే నిజంగా ఆ మాస్టర్లు మాకు వెన్నుదన్నుగా ఉన్నారు. నేను రెండు వేల తొమ్మిదిలో కనిగిరి ఎమ్మెల్యేగా పోటీ చేయడం జరిగింది. నాకు తొమ్మిది వందల డెబ్బై ఓట్లు కూడా రావడం జరిగిందండి. ఇల్లు తిరిగి నేను ప్రచారం చేశాను. అప్పుడు నాకు నేను పనిచేటప్పుడు నాకు వన్ నాట్ టూ ఫీవర్ కూడా వచ్చింది. నేను అది కూడా లెక్క చేయకుండా బస్సులో వెళ్ళి ధ్యాన ప్రచారం చేసి వచ్చేవాడినండి నేను. నిజంగా ఇవన్నీ అసలు మేము మానవ మాత్రం చేసే పనులు అయితే మాత్రం కాదు. ఆ మాస్టర్లే మాకు ఎప్పుడు ప్రొటెక్టెడ్గా ఉంటూ మా చేత ఈ విశ్వానికి ఈ పని చేయించుకున్నారు. అలాగే మేము క్లాసెస్కి వెళ్ళి చెప్దామని వెళ్ళినప్పుడు మేమైతే ఒక ఇన్స్ట్రుమెంట్ లాగా ఇక్కడ కూర్చుంటాం. మేము నిమిత్త మాత్రమే, మాట్లాడిచ్చేదంతా పైనుండే మాస్టర్సే. ఆ యొక్క మాస్టర్లు పరితపిస్తుంటారు మన ద్వారా, ఈ లైవ్ బాడీల ద్వారా ఈ యొక్క ఈ సబ్జెక్ట్ అందరికీ చేరాలి అనే ఒక సంకల్పంతో ఎంతోమంది, కొన్ని లక్షల మంది మాస్టర్లు, లైట్ వర్కర్స్ మాస్టర్స్ కానీ ఎంతోమంది కాంతి పుణ్యంగా ఉండి మన ద్వారా వర్క్ చేయిస్తున్నారండి. ఇది సత్యమండి. ఇదంతా నేను అనుభవిస్తున్నా కాబట్టి నాకు తెలుస్తుంది. మేము ఏ పని చేస్తున్నా ఒక గాలిలో తేలిపోయినట్టు అనిపిస్తుంటుంది మాకు ఈ యొక్క ధ్యాన కార్యక్రమంలోకి వచ్చినప్పుడు.
నిజంగా మా అదృష్టంగా మా జన్మలు పునీతమైనవి అని మేము భావిస్తాం. ఇంత గొప్ప ధ్యానాన్ని మాకు మా ముందుకు తీసుకొచ్చిన ఆ మహానుభావుడు పత్రిజీ గారికి మరోసారి వేల వేల నమస్కారాలు. అలాగే ధ్యానంలోకి వచ్చిన తర్వాత నాకు వంశీ సార్ కందుకూరులో సప్తాహం పెట్టినప్పుడు వంశీ సార్ పరిచయం అవ్వడం జరిగింది. అన్నమయ్య కీర్తనల ద్వారా ఫస్ట్ నేను వాటికి కనెక్ట్ అవ్వడం జరిగింది. తర్వాత నా గురువు అయ్యాడు. మేమిద్దరం పన్నెండు సంవత్సరాలు జర్నీ చేసి సద్గురు స్పిరిచువల్ ఫౌండేషన్ అని స్థాపిస్తూ నెల్లూరు దగ్గర సాయి తపోవన నిర్మించడం జరిగింది. చాలా అద్భుతంగా వేల మంది అక్కడ ధ్యానం చేసుకుంటూ చాలా ఎంతోమంది అక్కడికి వచ్చి ధ్యానం నేర్చుకుంటున్నారు. సాయి భక్తులు కూడా ధ్యానంలోకి వస్తున్నారు. నిజంగా మాకెంత ఆనందం ఇది. ఇవన్నీ చిన్న విషయాలు కాదండి. దయచేసి ప్రతి ఒక్కళ్ళు ధ్యానం చేయండి. ముందు నలభై రోజుల పాటు, తర్వాత మీరే ఆటోమేటిక్గా అన్ని విషయాలు మీకే తెలుస్తాయి. మంచి బుక్స్ చదవండి, ఆధ్యాత్మిక బుక్స్ ఎన్నో మంచి మంచి బుక్స్ ఉన్నాయి. ఒక యోగి ఆత్మకథ, తర్వాత మీ మీ జీవితం మీ చేతుల్లో, ఇట్లాంటి బుక్స్ ఎన్నో ఉన్నాయండి. నేను చాలా బుక్స్ చదివాను. ఈ ధ్యానంలోకి వచ్చిన తర్వాత చాలా అద్భుతంగా నా జీవితాన్ని నేను కొనసాగిస్తున్నాను. ఎప్పుడు ఆనందంగా ఉంటూ ఈ యొక్క జీవితాన్ని ఇలాగే ముందుకు పోతాము. Thank you, thank you, thank you.